Hi viewers, welcome to our channel. Present మనతో పాటు Daamu Balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Naa Anveshana అన్వేష్కి షాక్ తగిలింది సార్. అతని ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే మొత్తం కూడా బ్లాక్ అయిపోవడం జరిగింది. మరి ఏం జరిగింది? ఎందుకు అన్వేష్ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ బ్లాక్ చేస్తారు? మరి దీని పట్ల అన్వేష్ ఏ విధంగా రియాక్ట్ అయ్యాడు? ఏ- ఏం సార్, ఏం జరిగింది?
యా అనసూయ శివాజీ వీళ్ళ కామెంట్లు, దాని మీద వచ్చిన చర్చ, ఆ సందర్భంగా Naa Anveshana కూడా దాని మీద తన అభిప్రాయాలు చేశాడు. దాని మీద అతను ఒక రకంగా శివాజీకి వ్యాఖ్యలకి యాంటీగా మాట్లాడాడు. ఆ నేపథ్యంలో అతను బట్టలు వేసుకోవడం వల్ల రేపులు జరగట్లేదు, బట్టలు తక్కువ వేసుకోవడం వల్ల, ఎక్స్పోజింగ్ వల్ల రేపులు జరగట్లేదు, నేను ప్రపంచంలో అనేక దేశాలు చూస్తున్నాను, ఇండియాలో చాలా నీచంగా రేపులు చేస్తారు, చివరికి జంతువులను కూడా వదలట్లేదు అని చెప్పి అతను చేసుకుంటూ వచ్చాడు. ఆ రకంగా తీసుకు అతను మాట్లాడుతూ ద్రౌపది అండ్ సీత వీళ్ళ మీద కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలతో హిందూ వాళ్ళ మనోభావాలు హర్ట్ అయ్యని చెప్పి చాలామంది కేసులు పెట్టారు. ముఖ్యంగా విహెచ్పి విశ్వ హిందూ పరిషత్ వైజాగ్లో కేసు పెట్టింది. అలాగే ఇక్కడ కరాటే కళ్యాణి, ఆమె కూడా బీజేపీ మద్దతురాలు. బట్ ఈ మధ్యనే బీజేపీ ఆమెను డిస్క్లెయిమ్, అంటే ఈమె మాకు సంబంధం లేదు అని కూడా ప్రకటన ఇచ్చిందని చెప్తున్నారు. ఏదేమైనా ఆమె ఇలాంటి వాటి మీద స్పందించడం చేస్తూ ఉంటుంది. ఆమె వెళ్ళి పంజాగుట్ల పోలీస్ స్టేషన్లో కేసు పెట్టింది. దాని తర్వాత సైబర్ క్రైమ్లో కూడా పెట్టారు. అప్పటి నుంచి కూడా పంజాగుట్ట పోలీసులు అంటే ప్రధానంగా ఆమె ఇదేంటంటే ఇతన్ని ఇతను బలమంతా కూడా సోషల్ మీడియా కాబట్టి సోషల్ మీడియాలో అతన్ని క్లోజ్ చేస్తే అతను చచ్చినట్టు ఊరుకుంటాడు అనేది ఒకటి. రెండు, అతన్ని ఇక్కడికి రప్పించి ఇతన్ని అరెస్ట్ చేయాలనే ఇది కూడా ఆమెకు గట్టిగా ఉంది. సో అంటే ఇలాగే చాలామంది అతన్ని అరెస్టులు చేయాలని, పాస్పోర్టు రద్దు చేయించాలని, ఇండియా తీసుకురావాలని ఈ కోరికతో ఉన్నారు. సో దీంతో అతను కూడా బాగా రెచ్చిపోయాడు. రెచ్చిపోయి బత్తాయిలు అని చెప్పి ఈ హిందుత్వవాదుల్ని అతను విపరీతంగా రోజు అదే పనిలో ఉన్నాడు. అతను బత్తాయిల్ని నేను వేటాడుతానని చెప్పి అతను ఇండియాలో ఏం జరిగినా దాన్ని ఈ బత్తాయిలకి, బత్తాయి అంటే మనకి ఆ కలర్ వల్ల బత్తాయి అనే పేరు వచ్చింది. సో కాషాయ రంగు. సో అలాగా అతను చేస్తున్నాడు. దాంతో ఈమె కూడా, ఈమె కావచ్చు లేకపోతే బీజేపీ వాళ్ళు కావచ్చు, గట్టిగా అతని మీద ప్రెజర్, పోలీసుల మీద ప్రెజర్ చేసినట్టు కనబడుతుంది. అందుకని వీళ్ళు ఇటు మెటాకి లెటర్ రాశారు. ఎందుకంటే మెటాకి సంబంధించి ఇన్స్టా ఇవన్నీ మెటా దీంట్లో ఉంటాయి కాబట్టి ఆ కంపెనీకి లెటర్ రాశారు. దానికి స్పందించి ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అతని అకౌంట్ క్లోజ్ చేసేసారు. మామూలుగా అతనికి మూడు సార్లు అతను ఇప్పటి వరకు అకౌంట్ చేంజ్ చేశాడు ఇన్స్టాలోనే. ఇప్పుడున్న Naa Anveshana అకౌంట్లో వన్ పాయింట్ త్రీ మిలియన్ అంటే పదమూడు లక్షలు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇది కూడా ఒకప్పుడు పదిహేడు పద్దెనిమిది ఉన్నోళ్ళు తగ్గిపోయినారు. చాలామంది నిరసనగా కూడా అతన్ని విత్డ్రా అయ్యారు. అప్పుడే అతను దాని మీద కూడా స్పందించాడు, నాకేమీ ఇన్స్టా నుంచి ఒక పైసా ఆదాయం రాదు, నేనేమి ఏ ప్రోడక్ట్స్ని కానీ బిజినెస్ని కానీ ప్రమోట్ చేయట్లేదు, దానివల్ల నాకు ఆదాయం లేనప్పుడు అది ఉంటే ఏంటి లేకపోతే ఏంటి, ఎంతమంది ఉంటే నాకేంటి అని కూడా అతను మాట్లాడాడు. అతను ప్రధాన ఆదాయ వనరు యూట్యూబ్. యూట్యూబ్లో ప్రధానంగా రెండు ఛానల్స్ ఉన్నాయి, Naa Anveshana ఒకటి, PrapanchaYatrikudu ఒకటి.
ఉమ్.
నా అన్వేషణలో టూ పాయింట్ వన్ సెవెన్ అంటే ట్వంటీ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఇటు ప్రపంచయాత్రికుల్లో కూడా ట్వంటీ ల్యాక్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దాని నుంచి అతనికి నెలకి ఎనిమిది లక్షల పైన ఆదాయం వస్తుంది. ఎందుకంటే పెద్ద వీడియోలు చూస్తాడు, అతనికి లక్షల్లో వ్యూస్ ఉంటాయి, చూ వస్తాయి కాబట్టి అతనికి ఏమీ ప్రాబ్లం కనబడలేదు. ఆల్రెడీ నా అకౌంట్లో ఎయిట్ ఎయిట్ క్రోర్స్ ఉన్నాయని కూడా అతను చెప్తున్నాడు. అతను ప్రజెంట్ థాయిలాండ్లో సెటిల్ అయినట్టుగా మనకి అర్థమవుతుంది. అయితే అక్కడ బేస్ చేసుకొని అతను ఇంకా దేశాలు తిరగడం అనేది చేస్తున్నాడు. అట్లాగే పాత దేశాల ఫుటేజ్ కూడా ఎప్పటికప్పుడు ఎక్కువగా ఫేస్బుక్లో వాటిల్లో అప్లోడ్ చేస్తున్నాడు. సో ఈ గత కొంతకాలంగా అతను నా అన్వేషణలో పెద్దగా వీడియోలు చేయలేదు, దాదాపు లెవెన్ డేస్ అయింది. దీంట్లో మాత్రం ప్రపంచయాత్రికుల్లో మాత్రం రెగ్యులర్గా పెడుతున్నాడు. ఈ మధ్యకాలంలో వచ్చిన మదనపల్లి కులవర్ధన్ రేప్ ఇన్సిడెంట్ మీద పెట్టాడు. తర్వాత కోవా, అంతకుముందు కోవా వన్ ఇష్యూ మీద పెట్టాడు. దాని తర్వాత చైనా రోబోట్ మన ఏఐ సమ్మిట్లో ఒక పరువు పోయే అంశం జరిగింది. అది గాల్ గోషియా అనే యూనివర్సిటీ వాళ్ళు మేమే కనిపెట్టామని చెప్పి ఒక రోబో డాగ్ని తీసుకొచ్చి ప్రదర్శించారు. చివరికి అది ఆన్లైన్లో రెడీమేడ్గా కొనుక్కోవచ్చు, రెండు లక్షల చిల్లర ఎంతో పెడితే ఆ డాగ్ మనం ఎవరైనా కొనుక్కోవచ్చు. అలాంటి దాన్ని తీసుకొచ్చి ఇది మూడు వందల అరవై కోట్ల ప్రాజెక్టులో మేము డెవలప్ చేసిందని వాళ్ళ ప్రొఫెసర్ ఒక అమ్మాయి చెప్తుంది. అది బాగా పరుగు పోయింది. దాంతో ఆ స్టాల్ నుంచి కూడా యూనివర్సిటీని తొలగించారు. అదొక ప్రైవేట్ యూనివర్సిటీ. దాని మీద కూడా ఇతను చేశాడు. అంటే ఇతను ఇప్పుడు ఈ మధ్యకాలంలో మామూలుగా అయితే అతను ఒక యాత్రికుడిగా స్టార్ట్ అయ్యి, అంటే వన్ ఆఫ్ the earliest అని చెప్పొచ్చు తెలుగులో. దాంతో అతను ఒక శ్రీకాకుళం భాషలో మాట్లాడడం, అదొక కామెడీగా మాట్లాడడం, నెరేషన్ ఇంట్రెస్టింగ్ ఉండడం, దాంతో మాస్ అప్పీల్ అనేది వచ్చింది, కామెడీ చేయడం ఇవన్నీ. దాంతో ట్రావెల్ మీద ఇంట్రెస్ట్ వచ్చింది. అతని ఇన్స్పిరేషన్తో మరింత ట్రావెలాగ్స్ చేయడం మొదలుపెట్టారు. సో అయినప్పటికీ కూడా అతని ప్లేసు అట్లాగే సేఫ్గా ఉంది. ముందు నుంచి కూడా అతను ఏంటంటే కొంత సోషల్ అవేర్నెస్ కూడా ఉంది. అతను బ్యాక్గ్రౌండ్ పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి రావడం, ఏటీఎంలో గార్డుగా వాళ్ళ నాన్న పనిచేస్తుండడం, దాంట్లో నుంచి అతను కొంత కంపేర్ చేయడం కూడా మొదలుపెట్టాడు. ఇండియాని తను తిరిగిన దేశాలకి కంపేర్ చేసుకుంటూ ఇండియాలో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దీన్ని ఎలా మనం అధిగమిస్తే డెవలప్ అవ్వచ్చు అనేది అతని పర్సెప్షన్ నుంచి అతను మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎందుకంటే మనకు కూడా ఏదన్నా దేశంకి వెళ్ళినప్పుడు మనం కంపేర్ చేసుకుంటాం, అరే మన దేశంలో ఇది లేదు కదా, లేకపోతే మన దేశంలో ఇది బెటర్గా ఉంది ఇక్కడ బాగాలేదు, మన దేశంలో బాగాలేదు ఇక్కడ బెటర్గా ఉంది, ఇలాగా ఫుడ్ కావచ్చు, లేకపోతే అక్కడ వసతులు కావచ్చు, ట్రాన్స్పోర్ట్ కావచ్చు, డెవలప్మెంట్ ఇది కావచ్చు, ఇవన్నీ మనం కంపేర్ చేసుకుంటాం.
ఉమ్.
మనం ఏంటంటే కరెన్సీతో మొదలవుతుంది కంపారిజన్ అనేది. ఇక్కడ ఏదన్నా దేశం పోవాలన్నప్పుడు మనం కరెన్సీ, ఆ దేశ కరెన్సీ తీసుకోవాలి. అక్కడ మనకు అర్థమవుతుంది మన దేశ కరెన్సీకి ఎంత వాల్యూ ఉందనేది మనకు వేరే కంపారిజన్ చేసినప్పుడు అర్థమవుతుంది. సో అలాగా ఈ అబ్బాయి కంపారిజన్ చేసుకుంటూ ఇండియాలో ఏ మార్పులు రావాలి ఇవి కూడా చెప్పడం మొదలుపెట్టాడు. అలా మెల్లమెల్లగా ఏమైందంటే నూట ఇరవై దేశాలు ఎన్నో తిరిగేశాడు. అవి వీడియోలు అనేక సార్లు పెట్టేశారు. ఇప్పుడు కొత్త కంటెంట్ పెట్ట పెట్టడానికి అతని దగ్గర పెద్దగా లేదు. దాంతో అతను ఏం చేశాడంటే కరెంట్ అఫైర్స్ మీద డిస్కస్ చేయడం, ఇండియాలో ఉండే వివిధ ప్రాబ్లమ్స్ మీద మాట్లాడడం అనేది మొదలుపెట్టాడు. కొంత అధ్యయనం కూడా చేసినట్టు కనపడుతుంది. అది ఎందుకంటే అతను వీడియోలు చూస్తే మరీ అంత సొల్లేం మాట్లాడు, కొంత అధ్యయనం చేసి రీసెర్చ్ చేసి డేటా తీసుకొని తన అనుభవాల్ని దానికి పెట్టి మాట్లాడుతున్నాడు. నిజానికి అతన్ని వ్యతిరేక ఈ విషయంలో అతన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఏం లేదు. కాకపోతే అతనికి కొంత నోటితోలు కూడా ఉంది. అంటే అదే చెప్పడాన్ని అతను కొంత డీసెంట్గా కొంత కన్విన్సింగ్గా చెప్పచ్చు. కానీ బూతులు తిట్టడం, బూతులు మాట్లాడడం ఇది బిగినింగ్లో అతనికి హెల్ప్ అయింది. కామెడీగా బూతులు సరదాగా మాట్లాడితే అది మాస్కి నచ్చేది. కానీ అది ఇప్పుడు ఏమైపోయింది, నువ్వు అనాలిసిస్ చేసేటప్పుడు నీ అనాలిసిస్ ఇంపార్టెంట్గా ఉండాలి తప్ప డైవర్షన్ బూతుల మీద ఇంకో దాని మీద వెళ్ళకూడదు. చెప్పే విషయం మీదే చూసేవాళ్ళు కానీ వినేవాళ్ళకి కానీ మన విషయాన్ని వాళ్ళు గ్రహించాలి తప్ప మనం చేసే కామెంట్లు కావచ్చు, బూతులు కావచ్చు, అది డైవర్ట్ అవుతుంది, విషయం కూడా డైల్యూట్ అయిపోతుంది. కానీ అతను అది పట్టించుకోకుండా తనకు పాపులారిటీ ముఖ్యం అన్నట్టుగా అదే పద్ధతిలో వెళ్తున్నాడు. దానివల్ల ఇక్కడ కొంతమంది నిజంగా కూడా హర్ట్ అయ్యారు. సీతను అలా అనడం, లేకపోతే ద్రౌపదిని అలా అనడం, దాంతో వీళ్ళు ఇక్కడ కేసులు పెట్టారు. సో ఇప్పుడు ఈ సిసిఎస్ పోలీసులు లేకపోతే సైబర్ క్రైమ్ వాళ్ళు వీళ్ళకి రాయడం వల్ల అతని అకౌంట్ని డిలీట్ చేశారు. అయితే యూట్యూబ్లో మాత్రం అకౌంట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా నేనే చేశానని కరాటే కళ్యాణ్ కూడా తన ఏదో గొప్ప సక్సెస్ సాధించినట్టుగా ఆమె చెప్పుకుంటుంది. నిజానికి అదేమీ సక్సెస్ కాదు, సమాజానికి దానివల్ల వచ్చే నష్టము లేదు, లాభం లేదు. అది చర్చించవచ్చు కానీ అదేదో పెద్ద ఘనకార్యం ఏమి కాదు. సం ప్రజల సమస్యలు బోల్డ్ ఉన్నాయి ఇక్కడ, అది ప్రధాన సమస్య కాదు. ఎందుకంటే మనకి బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రధాన సమస్యలను పక్కన పెట్టి అప్రధానమైన సమస్యల్ని ప్రధానమైన సమస్యలుగా చర్చించడం అనేది చూస్తున్నాం. మనకు ప్రధానమైన సమస్యలు ఏంటి? బేసిక్ నీడ్స్ మనిషికి కూడు గూడు గుడ్డ, ఇవి అందరికి అందుతున్నాయా లేదా, దాని తర్వాత లైవ్లీహుడ్, దాని తర్వాత medicine, medical fee medical medical care, దాని తర్వాత ఎడ్యుకేషను, ఇవి కదా ఈ ప్రా ప్రాధాన్యత రంగాలు. ఓవరాల్గా ఆర్థిక వ్యవస్థ, ఎకనామీ, ఈ వీటి మీద ఎలా డెవలప్ చేయాలి, వీటి మీద ఎలా పోరాడాలి. ఇది కాకుండా వివిధ బలహీన వర్గాల మీద, అది కులం కావచ్చు, లేకపోతే జెండర్ కావచ్చు, లేకపోతే మైనార్టీ కావచ్చు, ఇలాంటి వాళ్ళ మీద అసమానతలు కానీ దాడులు కానీ వాటిని ప్రశ్నించడం అనేది ఎవరైనా చేయాల్సిన పని. అది వదిలేసి ఏంటంటే ఎవరో ఒక మాట అన్నారు నేను దాని మీద ఉద్యమాలు చేయడం, ఇవి గతంలో ఇలా ఉండేది కాదు. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాకి వచ్చినాక ప్రతి ఒక్కరికి పాపులారిటీ కావాలి. ఆ పాపులారిటీ నుంచి కొంత ఒక రకమైన బ్లాక్ మెయిలింగ్ చేయడం, లేకపోతే వీళ్ళు ఏదో రాజకీయాల్లోకి వచ్చి పాపులర్ కావాలనుకోవడం, లేకపోతే పాపులారిటీ వల్ల డబ్బులు కూడా వస్తాయి వీళ్ళకి సోషల్ మీడియా నుంచి కూడా. అలాగా ఈ మధ్య చాలామంది ఏంటంటే నాన్ ఇష్యూస్ అంటారు వీటిని, నాన్ ఇష్యూస్ తీసుకొని వాటి మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నట్టు తామేదో విప్లవకారులాగా బిల్డప్లు ఇచ్చుకుంటూ చేసే బ్యాచ్ ఒకటి తయారైంది. సో అలాంటి బ్యాచే ఇప్పుడు ఎక్కువగా అన్వేష్ మీద కూడా పడుతుంది. నిజానికి అన్వేష్ ఏమి మన ఇండియాకి ప్రాబ్లం కాదు. అతను విశ్లేషణ నచ్చకపోతే మనం అతను ఖండించవచ్చు తప్ప అదేదో అన్వేష్ ఏదో బిగ్ ప్రాబ్లం అయినట్టు, అన్వేష్ వల్లనే ఇక్కడ భారతదేశానికి అనేక నష్టాలు వచ్చేస్తున్నట్టు ఇది ఓవర్ హంగామా చేస్తున్నారు. కానీ అన్వేష్ ఇవన్నీ పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఇది జరిగినా కూడా అబ్బాయి వీడియో చేశాడు రీసెంట్గా ఈరోజు మార్నింగ్. ఆ వీడియోలో కూడా అతను నా వెంట్రుకతో సమానం ఇన్స్టా అనేది, ఇన్స్టాలో నాకు డబ్బులు రాలేదు, నేనేం పబ్లిసిటీ దాన్ని ఎవరికో పబ్లిసిటీ చేయడానికో ప్రమోట్ చేయడానికో వాడుకోవట్లేదు, అది ఉంటే పోతే అంత, నాకు ఇంకా వేరే ఉన్నాయి, నా రేపు అవి తీసేసినా కూడా నేను పట్టించుకోనని కాళ్ళు తల దీంతో ఆయన కంపేర్ చేశాడు. నా కాళ్ళు తీసేసిన ఒక కాళ్ళు తీసేస్తే గుంటుకుంటానే నేను చేస్తుంటానని. సో అతను కూడా ఒక రకమైన మూర్ఖత్వం కనబడుతుంది అతనిలో కూడా. అంటే ఏదో విప్లవకారులాగా, విప్లవకారులు గద్దరు వీళ్ళు పాటలు రాసేవాళ్ళు కదా, నాలుక కోసేసినా కూడా నేను పాడుతూనే ఉంటాను, నన్ను చంపేసిన పాడుతున్నా, శవం పాడుతూనే ఉంటుంది.
ఉమ్. అవును.
ఇలాగా ఇది విప్లవకారులు కొంత ఒక రకమైన ఎక్స్ట్రీమ్ వ్యవహారం కనబడుతుంది. అట్లాగా ఈ అబ్బాయి ఈ అబ్బాయిలో కూడా ఏదో అతనికి కూడా బత్తాయిలే దేశానికి సమస్యలాగా బత్తాయిల మీద టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మాట్లా పోరాడతాను నేను, ఒక్కొక్కటి అంతు చూస్తాను, ఏముంటుంది అంతు.